Welcome to my channel. ప్రతి మనిషి తను కోరుకునేది ఆనందంగా ఉండాలి, శాంతిగా అంటే మనశ్శాంతిగా ఉండాలి అని ప్రతి మనిషి కోరుకుంటాడు. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఎంత ఉన్నా, ఎంతమందితో సన్నిహిత సంబంధాలున్నా, ఎన్ని పరిచయాలున్నా, వీటన్నిటికీ తోడుగా ప్రతి మనిషికి కావలసింది తప్పనిసరిగా శాంతి కావాలి. అలాంటి శాంతి పొందడం అనేది కొన్ని సందర్భాలలో జరగదు. ఎందుకు కారణం అంటే అది మనం అలాంటి యొక్క విషయాలను మనం గ్రహించాలి. ఒకసారి స్వామి వివేకానంద దగ్గరికి ఒక యువకుడు వచ్చారంట. స్వామి, నాకు అంతటా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అంతా చాలా బాగా ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నేను సత్యాన్ని గ్రహించలేకపోతున్నాను అని ఆ యువకుడు చెప్పాడట. అదేవిధంగా నేను ప్రతిరోజు గదిలో ధ్యానం చేస్తూ ఉన్నాను, అయినప్పటికీ నాకు శాంతి లేదు, దీనికి కారణం ఏమిటో నాకు తెలియడం లేదని చెప్పి ఆ యువకుడు చెప్పడం జరిగిందట స్వామీజీకి. అప్పుడు కొద్దిసేపు ఆలోచించి స్వామి వివేకానంద గారు ఇలా చెప్పారు, నీవు ఇంతకుముందు చేసిన పనులన్నిటికీ విభిన్నంగా నువ్వు పనులు చేయాలి. ఏంటి అంటే, నీవు తలుపులు తెరుచుకొని నీ చుట్టూ ఒకసారి మొత్తాన్ని చూడు, ఒకసారి ప్రశాంతమైన మనసుతో నీ యొక్క చుట్టూ ఉన్నటువంటి యొక్క మొత్తం దాన్ని ఒకసారి చూడు చుట్టూరా అని చెప్పి ఆ స్వామీజీ చెప్పాడు. చూసి నీ కొరకు ఎంతమంది నీ కొరకు వేచి చూస్తున్నారు, ఎంతమంది నీకు నీ యొక్క సహాయం కోరడానికి సిద్ధంగా ఉన్నారు, అలాంటి వారికి నీవు వీలైనంత సహాయం, వారికి కావాల్సిన అన్నాన్ని అంటే వారికి కావాల్సిన ఆహారాన్ని అందించడం, వారికి కావాల్సిన మంచి నీళ్ళను అందించడం, వారికి ఏమైతే అవసరాలు ఉన్నాయో ఆ సహాయాన్ని మనము చేయగలిగితే అప్పుడు మనము శాంతంగా ఉంటాము, మన మనస్సు శాంతిగా ఉంటుంది.
మనకు సత్యం అనేది లభిస్తుంది. మనము ఏదైతే లేదు అంటే కనిపించడం లేదనుకున్నామో అవన్నీ మళ్ళీ మనకు కనిపిస్తాయి. కానీ ఇది నీవు చేయాల్సినటువంటి పని, ఇది చేసిన తర్వాత నీకే తెలుస్తుందని చెప్పి ఆ స్వామీజీ ఆ యొక్క యువకునికి చెప్పడం అనేది జరుగుతూ ఉంది.